చంక రౌండ్ కావాలంటే ఈ అప్పర్ చెస్ట్ని కదిలిచ్చేసాము. అప్పుడు ఏమైంది, చంక రౌండ్ అయితే మనకు పది ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ అప్పర్ చెస్ట్ కొలత చూద్దాం. మనకు కావాల్సింది ఎంత? అప్పర్ చెస్ట్ పదకొండు ఇంచులు. మనకి ఎంత వచ్చింది ఇక్కడ? పదకొండున్నర. నడుము కొలత నలభై అని నేను ఇక్కడ మెయిన్ డాట్ మూడు ఇంచులు మార్చేయలేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి ఒకేసారి రెండు లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ కస్టమర్ వచ్చేసి మనకి రెండు శారీలు ఇచ్చారనమాట. చూడండి, ఇది ఒక శారీ, ఇంకా ఇది ఒక శారీ అనమాట. కానీ ఇందులో నుంచి ఇంకా నేను బ్లౌజ్ పీసులను అయితే కట్ చేయలేదండి. ఫస్ట్ వచ్చేసి రెండు చీరలు తీసి పక్కన పెట్టేస్తా. ఇక్కడ చూడండి, వన్ వన్ మీటర్ వచ్చేసి లైనింగ్ తీసేసుకున్నాను, తడి ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉంది, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ అనమాట. ఓపెన్స్ అంటే ఎప్పుడు కూడా ఈ కూర పార్ట్ అనేది మనకు ఆపోజిట్ ఉండాలండి. ఇక్కడ చూడండి, కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కస్టమర్ దగ్గర మనము మెజర్మెంట్స్ తీసుకున్నామండి. ఓకేనా? బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను పావు, నడుము కొలత నలభై, డీప్ వచ్చేసి బ్యాక్ నెక్ డీప్ పది ఇంచులు, చంక రౌండ్ తొమ్మిదిన్నర, ఫ్రంట్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు, ఫ్రంట్ నెక్ పొడవు వచ్చేసి ఏడు ఇంచులు, హ్యాండ్ పొడవు ఏడు ఇంచులు, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఏడున్నర అనమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి మనము బ్లౌజ్ పొడవు మార్చేద్దాం. బ్లౌజ్ పొడవు ఎంతండి? పదిహేను పావు. పదిహేను పావుకి ఒక ముప్పావు ఇంచు ఖర్చు యాడ్ చేస్తున్నా. ముప్పావు ఇంచు దేనికంటే పావు ఇంచు వచ్చేసి నడుము పట్టి కుట్టుకోవడం కోసం, ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేయడానికి. ఓకేనా? టోటల్ ఖర్చులతో కలిపి బ్లౌజ్ పొడవు పదహారు ఇంచులకు మార్క్ చేస్తున్నా. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలిపి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమే. ఇక్కడ మనకి నడుము కొలత ఎంతండి? నలభై ఇంచులు. ఓకేనా? అందులో నాలుగో భాగం ఎంత? పది. ఓకేనండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి నేను పది ఇంచులకైతే మార్కింగ్ పెట్టేస్తున్నా. ఓకేనా? ఇంకా బ్యాక్ వైపు డాట్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నా. ఓకేనా? ఈ నడుము కొలత నాలుగో భాగానికి వన్ ఇంచ్ యాడ్ చేద్దాం. అప్పుడు ఎంత అవుతుంది? పదకొండు ఇంచులు. ఇది దేనికి అంటే ఇది అప్పర్ చెస్ట్ కొలత అండి. ఇక్కడ నేను వచ్చేసి పదకొండు ఇంచులకైతే మార్కింగ్ పెట్టేస్తున్నాను. మార్కింగ్ పెట్టుకున్నట్టుగా ఇక్కడ నుంచి ఈ చివరి వరకు కూడాను ఈ విధంగా లైన్ డ్రా చేయడమే, కలిపేయడం అండి, ప్లస్ ఖర్చు. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కింద వైపు ఎంత ఉంది టోటల్? వన్ why one inch డాట్కి మార్క్ చేసాం కదా, దాంతో కలిపి ఎంత ఉందంటే పదకొండు ఇంచులు. టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసి మిడిల్కి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ పెట్టండి. ఎంత వచ్చింది? ఐదున్నర. అదే ఐదున్నర ఇక్కడ కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమేనండి. ఓకేనా? మనం డాట్ కోసం ఎంత విడిచిపెట్టామండి? వన్ ఇంచు కదా. ఇటువైపున హాఫ్ ఇంచు, ఇటువైపున హాఫ్ ఇంచు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఇంక ఇక్కడి నుంచి డాట్ పొడవు వచ్చేసి ఒక నాలుగు ఇంచులు అయితే మార్కింగ్ పెట్టేస్తున్నాం. ఓకేనా? ఇంక ఇక్కడి నుంచి ఈ విధంగా కలిపేయడం.
ఇక్కడ సైడ్ క్రాస్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ తీయాలి. ఇక్కడ కదా డాట్ కుట్టేస్తాము, ఇంక ఇక్కడ నుంచి ఈ హాఫ్ ఇంచులో కలిపేయడం. ఓకేనా? ఈ విధంగా హాఫ్ ఇంచ్ క్రాస్ తీయడం వల్ల సైడ్ అయితే మనకి ఎటువంటి ముడతలు రావు. బ్లౌజ్ కుట్టుకుని వేసుకున్న తర్వాత కూడా ఖర్చు బయటకు రాదండి. అందుకోసం పెద్ద సైజ్ అంటే థర్టీ అబవ్ నడుము సైజ్ ఉండే వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీయాలి. థర్టీ బిలో నడుము ఉండే వాళ్ళకి వచ్చేసి ఇక్కడ ఒక పావు ఇంచు క్రాస్ తీస్తే సరిపోతుంది. ఇంకా పదిహేడు ఇంచులు ఖర్చుతో కలిపి పదిహేడు ఇంచులు బ్లౌజ్ కూడా వేసుకునే వాళ్ళకి వచ్చేసి ఇక్కడ ముప్పావు ఇంచు కూడా తీయచ్చు, దానివల్ల ఏ ప్రాబ్లమ్ లేదనమాట. ఓకేనా? ఇంతవరకు అయితే క్లియర్ కదా. ఇంక ఇక్కడ చూడండి, ఇది డీప్ నెక్ బ్లౌజే కాబట్టి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఒక ఆరు ఇంచులకు మార్క్ చేస్తున్నా. అదే ఆరు ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమే. ఓకేనండి. ఇంక ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులకు మార్క్ చేస్తున్నా. డీప్ వచ్చేసి నేను పది ఇంచులకు మార్క్ చేస్తున్నా. అదే పది ఇంచులు ఇటువైపున కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయడమేనండి. ఓకేనా? పైన వచ్చేసి నెక్ రెండున్నర పెట్టాం కదా,
కింద వైపున వచ్చేసి ఒక పావు తక్కువ నాలుగు ఇంచులకైతే మార్కింగ్ పెడుతున్నాం.
మార్కింగ్ పెట్టినట్టుగా ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడం. ఓకే, ఈ సైజ్కి వచ్చేసి మనం పై వైపున నెక్ వచ్చేసి రెండున్నర పెట్టాలా అని డౌట్ రావచ్చు, లేదండి మూడు ఇంచులు పెట్టచ్చు, మూడున్నర కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ కస్టమర్కి వచ్చేసి ఈ షోల్డర్ పట్టి అనేది కొంచెం ఎక్కువ కావాలన్నారు, వెడల్పు ఎక్కువ కావాలి కాబట్టి నేను నెక్ తగ్గించుకున్నాను. ఓకేనా? ఫుల్ షోల్డర్ అయితే ఇంతే పెట్టాలండి. ఫుల్ షోల్డర్ ఇంతే పెట్టేసి కొంతమంది వచ్చేసి షోల్డర్ పట్టి చిన్నగా ఉన్నా పర్వాలేదు అనుకుంటారు కాబట్టి బ్రాడ్ పెంచుకోవచ్చు. కొంతమందికి వచ్చేసి పట్టి అనేది వెడల్పు ఎక్కువ ఇష్టపడతారు, అట్లాంటి వాళ్ళకి ఇక్కడ నెక్ తగ్గించేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. బ్యాక్ వైపు రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా అయితే రౌండ్ చేపిస్తున్నాను. ఇంక ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా డౌన్ పెట్టేసుకుని, అంటే ఒక గీత తక్కువ హాఫ్ ఇంచ్ అండి, ఈ విధంగా కలిపేయాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనము కొంతమందికి వచ్చేసి పావు ఇంచు తీస్తాము, వీళ్ళకి వచ్చేసి కొంచెం దిగుడు భుజాలు ఉన్నాయి కాబట్టి దగ్గర దగ్గర హాఫ్ ఇంచు తీసానండి. హాఫ్ ఇంచు ఈ విధంగా తీయడం వల్ల డౌన్ నెక్ వైపున నెక్ వైపున పట్టుకొని నొక్కి పట్టుకొని ఉంటుందండి. ఇక్కడ నొక్కి పట్టుకొని షోల్డర్స్ అనేవి మనకి జారం అనమాట, అందుకోసం. ఓకేనండి. ఇంక ఇక్కడ చూడండి, వీళ్ళకి వచ్చేసి చంక డౌన్ ఫస్ట్ నేను ఆరు ఇంచులు మార్క్ చేస్తున్నా. మనకంటూ ఒక మెథడ్ ఉంది కదా చంక రౌండ్ని కొలుచుకోవడానికి, అదేంటి అనేది చెప్తానండి. ఈ విధంగా ఆరు ఇంచులు మార్క్ చేసేసుకొని ఈ విధంగా కలిపేసాను కదా. ఇంక ఇక్కడ చూడండి, ఈ మూల దగ్గర నుంచి ఈ విధంగా ఒకటిన్నర ఇంచు ఒకటిన్నర ఇంచు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని రౌండ్ షేప్ ఇచ్చేయాలి. చూడండి ఈ విధంగా. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి మనకంటూ ఒక ఫార్ములా ఉంది కదా చంక రౌండ్ కొలవడానికి, అదేంటంటే షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచి పెట్టేసుకుని ఎంత గ్యాప్ తోటి మనం హ్యాండ్ ఎక్కిస్తామండి. ఓకేనా, హాఫ్ ఇంచ్ కదా. ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టేయాలి. ఓకేనా, మనం హ్యాండ్ ఎక్కించేటప్పుడు హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి హ్యాండ్ జాయిన్ చేసేస్తాం, అందుకోసం ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టాలి. మార్కింగ్ పెట్టేసాం కదా, ఇప్పుడు ఈ మార్కింగ్ మీద కొలవాలండి.
ఓకేనా, నాకు తొమ్మిదిన్నర వచ్చింది. అంటే ఇక్కడ ఎంత చంక రౌండ్ ఉందో దానికంటే ఒక గీత ఎక్కువ వచ్చినా పర్వాలేదు, కానీ అంతకంటే తక్కువ రాకూడదండి. తక్కువ వస్తే మాత్రం చంక పట్టేస్తుంది. ఓకేనా, అందుకోసం ఎంత ఉందో అంత తెప్పించేంత వరకు ఇదే ఫార్ములాని ఫాలో అవ్వండి. ఓకే, తినకు వచ్చేసి పది ఇంచులు కావాలి చంక రౌండ్. అప్పుడు ఏం చేస్తారండి, ఆరు ఇంచులు పెట్టేస్తే మనకి తొమ్మిదిన్నర వచ్చింది. పది ఇంచులు కావాలంటే ఏం చేస్తారు, మీరైతే ఏం చేస్తారు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ చేస్తారు. ఇప్పుడు చూద్దాము, ఇప్పుడు కరెక్ట్గా వస్తుందా లేదా చంక రౌండ్. చూసారా, పది ఇంచులు అనేది మనకు కరెక్ట్గా వచ్చింది. ఓకే, ఇక్కడికి ఈ అప్పర్ చెస్ట్ని పెంచాం కాబట్టి పది ఇంచులు వచ్చేసింది కదా. ఇప్పుడు చంక రౌండ్ కావాలంటే ఈ అప్పర్ చెస్ట్ని కదిలిచ్చేసాము. అప్పుడు ఏమైంది, చంక రౌండ్ అయితే మనకు పది ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ అప్పర్ చెస్ట్ కొలత చూద్దాం. మనకు కావాల్సింది ఎంత, అప్పర్ చెస్ట్ పదకొండు ఇంచులు. మనకి ఎంత వచ్చింది ఇక్కడ, పదకొండున్నర. ఇప్పుడు మనం తప్పు చేసినట్టే కదా. ఇప్పుడు ఈ చంక రౌండ్ పెంచడం కోసం ఈ అప్పర్ చెస్ట్ని కదిలిచ్చినప్పుడు ఈ అప్పర్ చెస్ట్ పెరిగిపోయింది మీరు చంక రౌండ్ని చూసుకుంటే. ఓకేనండి, మీకు అర్థమవుతుందా మెథడు? అంటే మీరు ఇక్కడ వచ్చేసి మిస్టేక్ చేశారు. ఎక్కడ మిస్టేక్ చేశారు, మీకు కావాల్సిన చంక రౌండ్ అయితే మీరు అప్పర్ చెస్ట్ని పెంచారు. మీకు కొలుచుకుంటే చంక రౌండ్ కరెక్ట్గా ఉంది కదా అని డౌట్ రావచ్చు. ఈ మెథడ్ తప్పనమాట. ఇప్పుడు మీకేం కావాలి, ఇక్కడ ఈ చంక రౌండ్ని కిందకు వచ్చేసి ఇంకొక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని, మళ్ళీ ఈ కార్నర్ నుంచి ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ పెట్టేసుకొని, మళ్ళీ ఈ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ తోటి ఈ విధంగా షేప్ ఇచ్చేసి మళ్ళీ షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచి పెట్టేసుకొని, ఎంత గ్యాప్ తోటి మనం హ్యాండ్ ఎక్కిస్తామో హాఫ్ ఇంచ్ కదా, ఈ విధంగా మార్కింగ్ పెట్టేయాలి. హాఫ్ ఇంచ్ ఎక్కడి వరకు, ఈ పదకొండు ఇంచుల అప్పర్ చెస్ట్ ఉంది కదా ఇక్కడ వరకే. ఇది ఎందుకు చెప్తున్నాను, మనకు కావాల్సిన చంక రౌండ్ పది ఇంచులు అయినప్పుడు ఈ చంక డౌన్ని కిందకు మార్క్ చేసేసుకోవాలి, అంతేగాని ఈ అప్పర్ చెస్ట్ని అటు కదిలించకూడదు. ఈ అప్పర్ చెస్ట్ని కదిలించడం వల్ల అప్పర్ చెస్ట్ పెరిగిపోయింది అనమాట. ఓకేనా, అప్పుడు బ్లౌజే ఖరాబ్ అయిపోద్ది. అందుకోసం వచ్చేసి చంక రౌండ్ ఎక్కువ కావాలంటే ఈ విధంగా ఈ డౌన్ని కిందకు మార్క్ చేసుకోండి. లేదు పైకి కావాలి, తొమ్మిది ఇంచులు కావాలి, ఈ ఆరు ఇంచుల మార్కింగ్ని పైకి మార్క్ చేసేసుకుని సేమ్ ఇప్పుడు ఏ మెథడ్ అయితే చెప్పానో అదే మెథడ్ని అప్లై చేయండి. ఓకేనా, పదే పదే చెప్పడానికి కారణం ఏంటంటే చంక రౌండ్ కొలిచే పద్ధతి ఇది అని మీకు అలవాటు చేయడం అండి. ఓకేనండి, అంతేకాని అంటే మీకు అర్థమైపోయింది కదా నేను ఏ ఏ విధంగా చెప్పాను అనేసి. ఈ అప్పర్ చెస్ట్ వచ్చేసి కదిలించడం వల్ల అప్పర్ చెస్ట్ పెరిగిపోయింది. మీకు చంక రౌండ్ ఏమో పది వచ్చింది, కానీ అప్పర్ చెస్ట్ పెరిగిపోయింది కదా. ఓకేనా, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూడండి, ఈ బ్యాక్ వైపు డాట్కి ఈ సైడ్ కుట్టుపడే దగ్గర ఇప్పుడే రన్నర్తో మార్క్ చేసేసుకుంటే మనకు కుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుందండి, అందుకోసం. ఓకేనా, ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడమే. ఇక్కడ చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని కట్ చేద్దాం. చూడండి, హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఇటువైపు చివరి క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవడమే. ఫోల్డ్ చేసేసుకుని ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేయాలి. కింద వైపు ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయని ఒకసారి చూసుకుని ఈ విధంగా అయితే లైన్ డ్రా చేయండి.
ఓకేనా? ఇక్కడ చూడండి, మనకు కావాల్సింది హ్యాండ్ పొడవు వచ్చేసి సెవెన్ ఇంచెస్ అనమాట. దానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేస్తున్నా. వన్ ఇంచ్ యాడ్ చేసి ఖర్చులు ఈ విధంగా ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసేసుకున్నాం. అదే ఎయిట్ ఇంచెస్ ఇక్కడ కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమేనండి. ఓకేనా? వీళ్ళకి హ్యాండ్ డౌన్ వచ్చేసి పావు తక్కువ నాలుగు ఇంచులు అయితే మార్కింగ్ పెట్టేస్తున్నా. అదే పావు తక్కువ నాలుగు ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేయడం. ఓకేనా? మార్కింగ్ పెట్టేసుకుని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయడమే. ఫస్ట్ కింద వైపున వచ్చేసి హ్యాండ్ లూజ్ మార్క్ చేద్దాం. ఎంత అండి? ఏడున్నర. ఇక్కడ చంక రౌండ్ ఎంత మనకి? తొమ్మిదిన్నర ఇక్కడికి. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడికైతే ఒక లైన్ డ్రా చేయండి. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి ఒక రెండున్నర ఇంచులకైతే ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఈ చంక లూజ్ ఉంది కదా, ఈ చంక లూజ్ వరకు ఈ విధంగా మార్కింగ్ పెట్టేయాలి. ఇక్కడ ఒక పావు ఇంచు డౌన్ పెట్టేసుకుని ఈ విధంగా ఈ పావు ఇంచులో కలిపేసి ఈ లైన్లో కలిపేయాలి. సగానికి ఒక మార్కింగ్ పెట్టేసుకుని గీత కానిచ్చి గీత డ్రా చేస్తే ఎట్లుంటుంది ఈ విధంగా మార్కింగ్ పెట్టేయడమేనండి. ఇప్పుడు మార్క్ చేసినట్టుగా కట్ చేసేయడమే. ఇక్కడ చూడండి, మార్క్ చేసినట్టుగైతే కట్ చేశాను. ఇక్కడ వచ్చేసి మిడిల్కి అయితే ఈ విధంగా కాటు పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి వచ్చేసి ఫ్రంట్ వైపు లోతు తీద్దామండి. చూడండి, ఈ విధంగా హ్యాండ్ అయితే ఓపెన్ చేసేసి ఇక్కడ మిడిల్కి ఘాటు పెట్టాం కదా, అక్కడ నుంచి వన్ ఇంచుకి మార్కింగ్ పెట్టండి. అక్కడ నుంచి ఈ చంక లూజ్ వరకు కూడా ఎంత ఉంది ఎనిమిదిన్నర, అందులో సగం అంతా నాలుగు పావు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఒక గీత తక్కువ ముప్పావు ఇంచుకి మార్కింగ్ పెట్టండి. మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఈ చంక లూజ్ దగ్గర నుంచి ముప్పావు ఇంచులో కలిపేయాలి. ఇంక ఇక్కడ నుంచి వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు ఈ విధంగా కలిపేయడమేనండి. ఇప్పుడు మార్క్ చేసినట్టుగా కట్ చేసేయడం. చూడండి, ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా అయితే ఫ్రంట్ అయితే మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. చూడండి, హ్యాండ్స్ని అయితే తీసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు మనం వచ్చేసి క్లాత్ని ఏ విధంగా ప్లేస్ చేస్తున్నాను అనేది గమనించండి. ఇటువైపున హ్యాండ్స్ని కట్ చేసాం కదా, హ్యాండ్స్ని కట్ చేసిన వైపున బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేయాలి. ఓపెన్స్ ఏమో మన వైపు ఉండాలండి. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ని అయితే తీసుకొచ్చేసి ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేయడం. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి చూడండి, ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేసేసి మొత్తం అవుట్లైన్ డ్రా చేసిన తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేసాం కదా. ఇప్పుడే షోల్డర్ని చంకని ఇప్పుడే కట్ చేసేసుకుంటాము.
ఇక్కడ చూడండి, నెక్ని అయితే ఇప్పుడే కట్ చేస్తున్నాను. నెక్ వరకు కట్ చేసాం కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకున్నాం కదా, ఇది ఫ్రంట్కి బ్యాక్కి కలిపి తీయాలండి ఈ హాఫ్ ఇంచ్ అనేది. అప్పుడే నెక్ వైపున పట్టుకొని మనకి షోల్డర్స్ జారవన్నమాట. ఓకేనా? ఇంక ఇందులో నుంచి మనకు ఒక అప్పర్ చెస్ట్ కొలత కావాలండి. ఈ విధంగా అప్పర్ చెస్ట్ కొలత ఒకటి మార్క్ చేసేసుకుని ఇంక ఈ బ్యాక్ పార్ట్ అయితే మనకు పని లేదు, తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఫ్రంట్కి వచ్చేసి చంకలోతు మార్క్ చేద్దాం. చూడండి, ఈ విధంగా ఈ విధంగా అయితే లైన్ డ్రా చేయాలి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచ్ చంకలోతుని ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఈ విధంగా మార్కింగ్ పెట్టేయడమే. ఓకే, మీకు హ్యాండ్తో తీయటం తీయడం అయితే రావట్లేదు కొత్త వాళ్ళకి, అప్పుడు ఏం చేయాలి, ఈ స్కేల్ ఉంది కదా, హాఫ్ ఇంచ్ మార్కింగ్ అయితే పెట్టేసుకుని ఈ లైను ఈ లైను ఈ మార్కింగ్ టచ్ అయ్యే విధంగా ఈ స్కేల్ని ప్లేస్ చేసేసుకుని మీరు చూడండి ఈ విధంగా చంకకు వచ్చేసి లోతు తీయచ్చు. చూడండి ఎంత సింపుల్గా అయిపోయింది. కొత్త వాళ్ళకి వచ్చేసి చాలా ఈజీ ఉంటుందండి ఈ టిప్, ఒకసారి మీరు అప్లై చేయండి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఈ విధంగా అడ్డంగా ఒక లైన్ డ్రా చేయడం. ఇక్కడ చూడండి, పావు తక్కువ మూడు ఇంచులకైతే మార్కింగ్ పెట్టేసుకుని ఇంక ఇక్కడ నుంచి ఈ ఇక్కడ కట్ చేసాం కదా రెండున్నర వరకు ఈ విధంగా లైన్ డ్రా చేయడమే. ఇంకా ఫ్రంట్ రౌండ్ నెక్ కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేయడమేనండి. ఓకేనా? ఓకేనా? వీళ్ళు కొంచెం బ్రాడ్ వేసినా ఇష్టపడతారు కాబట్టి ఇక్కడ ఒక పావు ఇంచు ఇటు మార్క్ చేశాను. లేదు అంటే ఇట్లా స్ట్రైట్గానే ఉంచండి. ఇది అందరూ కస్టమర్లు కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు, అందుకని చెప్తున్నా. ఓకేనా? వీళ్ళకి ఫ్రంట్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు, పదమూడు ఇంచులకి ఒక వన్ ఇంచ్ యాడ్ చేస్తే పద్నాలుగు ఇంచులు. పద్నాలుగు ఇంచులకి అయితే ఈ విధంగా మార్కింగ్ పెట్టేస్తున్నా. మార్కింగ్ పెట్టేసుకుని ఈ విధంగా అడ్డంగా ఒక లైన్ డ్రా చేస్తున్నా. ఇప్పుడు మీరు వన్ ఇంచ్ ఎందుకు యాడ్ చేస్తారు, పదమూడుకి పద్నాలుగు ఇంచులు ఒక వన్ ఇంచ్ ఎందుకు యాడ్ చేస్తారని డౌట్ రావచ్చు. ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గిపోతుంది, ఇక్కడ షేప్ పట్టి జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ తగ్గిపోతుంది. అప్పుడు రెడీ అయిన తర్వాత బ్లౌజ్ మనకి ఫ్రంట్ పొడవు పదమూడు ఇంచులు వస్తుందండి, అందుకోసం. ఓకేనా? ఇక్కడ నుంచి వచ్చేసి ఒకటిన్నర ఇంచుకి పైకి మార్క్ చేయండి. ఏంటి ఫ్రంట్ పొడవు మార్కింగ్ దగ్గర నుంచి ఫ్రంట్ వచ్చేసి ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేయండి. అదే ఈ ఫ్రంట్ పొడవు మార్కింగ్ ఈ కిందకు మార్క్ చేసాం కదా ఫ్రంట్ పొడవు, అక్కడ నుంచి ఒక వన్ ఇంచు సైడ్ మార్క్ చేయండి. ఓకే కదా. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అండి ఇది. ఇక్కడ నుంచి వచ్చేసి ఒక రెండున్నర ఇంచులకి మార్క్ చేయండి. మెయిన్ డాట్ వచ్చేసి మూడు ఇంచులు అనమాట. ఓకేనా. ఇప్పుడు వీటన్నిటికీ కూడాను లైన్స్ డ్రా చేయడమే ఇక్కడ నుంచి ఇక్కడ.
ఓకేనా? ఇక్కడ చూడండి, హాఫ్ ఇంచ్ ఇటువైపున ఈ విధంగా మార్కింగ్ పెట్టండి. ఇప్పుడు కొలవండి, ఎంత వచ్చింది? మూడున్నర. డాట్ కుట్టేస్తాం కదా, డాట్ని విడిచిపెట్టేసి ఇప్పుడు ఈ విధంగా ప్లేస్ చేస్తే నడుము కొలత నాలుగో భాగం మనకి ఇక్కడికి వచ్చింది పది ఇంచులు. ఓకేనా? అక్కడి నుంచి ఈ అప్పర్ చెస్ట్ కొలత వరకు కూడా స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేయడమే, ప్లస్ ఖర్చు. ఓకేనండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక పావించి ఈ విధంగా లోపలికి మార్క్ చేయండి. ఈ పావించి లోపలికి మార్క్ చేయడం వల్ల స్టార్టింగ్ పట్టుకుని కూడా మనకి షోల్డర్స్ చారవు అనమాట. ఓకేనా? ఇంక ఇక్కడ నుంచి ఈ విధంగా కలిపేయడమేనండి. చూసారా ఫ్రంట్ అయితే ఎంత సింపుల్గా అయిపోయిందో. ఓకేనా? ఇక్కడ చూడండి, ఎవరికైనా కూడాను ఈ ఫ్రంట్ కూడా మార్కింగ్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచు మార్కింగ్ పెట్టేసుకోండి, ఏ డౌట్ లేకుండా సరిపోతుంది. అదే ఫ్రంట్ పొడవు మార్కింగ్ దగ్గర నుంచి ఈ సైడ్ వచ్చేసి ఒక వన్ ఇంచు మార్కింగ్ పెట్టేస్తే సరిపోతుందండి. ఓకేనా? ఇంక ఈ మెయిన్ డాట్ ఎట్లా మార్క్ చేశారు, ఇది హెవీ సైజ్ కాబట్టి అని మీకు డౌట్ అవ్వచ్చు. కాదండి, ఈ నడుము కొలత నలభై అని నేను ఇక్కడ మెయిన్ డాట్ మూడు ఇంచులు మార్క్ చేయలేదు. ఈ కస్టమర్కి వచ్చేసి నడుము కొలత నాలుగు నలభై ఉన్నా కూడాను మీడియంగా ఉంది చెస్ట్, అందుకోసమే మూడు ఇంచులు మార్క్ చేశాను. అంటే చెస్ట్ తక్కువనే చెప్పుకోవాలి, నలభై ఇంచులు నడుమున్నా కూడాను మూడు ఇంచులు మార్క్ చేశానంటే. ఓకేనా? మీకు అర్థమైంది కదా. ఇంక ఈ ఫ్రంట్ పొడవు కూడాను యాక్చువల్గా నలభై సైజు నడుమున్నా దగ్గర దగ్గర పద్నాలుగున్నర ఇంచులు కూడా పెట్టాము కొంతమందికి, ఏంటి హెవీ చెస్ట్ ఉంటే. దీనికి వచ్చేసి మీడియంగా ఉంది కాబట్టి పద్నాలుగుతో ఆగిపోయాము. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఈ మెయిన్ డాట్కి ఈ సైడ్ కుట్టుబడే దగ్గర ఇప్పుడే రన్నర్తో మార్క్ చేసేసుకుంటే మనకి కుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుందండి, అందుకోసం. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేద్దాం. ఇక్కడ చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసామన్నమాట. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టి బ్యాక్ పార్ట్ కట్ చేయంగా సైడ్ మిగిలిన క్లాత్ అండి ఇది. ఈ క్లాత్లోంచి మనం వచ్చేసి షేప్ పట్టిని కట్ చేయాలి. చూడండి, మామూలుగా అయితే సన్నగా ఉంది ఇది, ఇటువైపున వెడల్పు కూడా తక్కువ ఉందండి, నాకు సరిపోదనమాట. కాకపోతే ఈ షేప్ పట్టికి కటింగ్ కోసం మనం ఫ్రంట్ పార్ట్ నుంచి ఒక కొలత తీయాలి. చూడండి, ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది డాట్ వరకు మూడున్నర డాట్ కుట్టేస్తాం కదా, డాట్ని విడిచిపెట్టేసి చివరి ఖర్చుతో కలిపి ఎంత ఉంది పన్నెండు ఇంచులు. ఇది ఒక్క కొలత చాలండి మనకి షేప్ పట్టి కటింగ్ కోసం. ఇంకెవరికైనా ఒకటే మెథడ్ అనమాట, ఏ సైజు వాళ్ళకైనా, పెద్ద సైజా చిన్న సైజా ఏ సైజ్ అయినా, చెస్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా ఇవన్నీ అనవసరం. ఏ సైజుకైనా ఇదే కొలతతోటి మనం షేప్ పట్టిని కట్ చేయొచ్చు. ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేశాను కదా, ఎంత ఉందండి ఫ్రంట్ పొడవు అక్కడ పన్నెండు ఇంచులు, దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేద్దాం, అప్పుడు ఎంత పన్నెండున్నర. ఈ విధంగా అయితే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు వచ్చేసి ఒక ఐదు ఇంచులు మార్క్ చేస్తున్నా. ఈ సైడ్ వచ్చేసి నాకు ఒక నాలుగున్నర ఇంచులు కావాలి, కానీ తక్కువ ఉంది కాబట్టి నేను నాలుగు ఇంచులకే మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఓకేనా? ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్ అండి మిడిల్కి, ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఈ స్టార్టింగ్ నుంచి ఒక మూడున్నర ఇంచులు. ఓకేనా? ఈ మూడు మార్కింగ్ కలుపుతూ షేప్ పట్టీకి షేప్ ఇచ్చేయడమేనండి. ఈ ఫ్రంట్కి ఈ మిడిల్కి గ్యాప్ ఖచ్చితంగా వన్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు ఐదు ఇంచులు పెడితే ఇక్కడ నాలుగు పెట్టండి, ఓకేనా. ఇక్కడ నాలుగున్నర పెడితే ఇక్కడ మూడున్నర పెట్టండి. ఈ నాలుగున్నర ఐదు ఇట్లా అంటే మేము కన్ఫ్యూజ్ అవుతాం కదా అని మీకు డౌట్ రావచ్చండి. మనము బ్లౌజ్ లెంత్ బ్యాక్ పార్ట్ పెంచుకునే కొద్దీ ఈ షేప్ పట్టిని కూడా కొంచెం పెంచుకుంటే, అంటే మనం కుట్టుకునేటప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా అతుకు వేయాల్సిన అవసరం ఉండదు. లేదు మనం ముందే ఇక్కడ నాలుగున్నర, ఇక్కడ మూడున్నర, ఇక్కడ నాలుగు అట్లా పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఒకవేళ సరిపోకపోవచ్చు. కొన్ని బ్లౌజులు బ్యాక్ పార్ట్ ఎక్కువ పొడవు పెడతాం కదా, ఎక్కువ పొడవు పెడితే సరిపోకపోవచ్చు కదా. అట్లాంటి వాటికి వచ్చేసి ఈ విధంగా ముందే మార్క్ చేసేసుకుంటే కుట్టుకునేటప్పుడు మనకు వచ్చేసి అతుకు వేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ బ్లౌజ్ మొత్తం అతికేనండి. చూడండి మిగతా అంతా కింద కూడాను క్లాత్ చాలా తక్కువ ఉంది, మొత్తం అతుకు వేయాలి. కానీ మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నా, ఓకేనా. ఇప్పుడు మార్క్ చేస్తున్నట్టుగా కట్ చేసేయడం. ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఇక్కడ వచ్చేసి ఈ విధంగా కాటు పెట్టేస్తానండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. ఈ రెండింటిని కలిపి సైడ్స్ వచ్చేసి జాయిన్ చేసేటప్పుడు ఎక్కడైతే రన్నర్తో ఫ్రంట్ పార్ట్లో మార్క్ చేశానో అక్కడే కుట్టుపడుతుంది, బ్యాక్ పార్ట్లో కూడా అక్కడే కుట్టుపడుతుందండి. ఇంకా ఈ విధంగా అయితే ప్లేస్ చేసేసుకొని మనం సైడ్స్ అయితే జాయిన్ చేసేస్తామండి. ఇంకా అందులో ఏ మార్పు ఉండదు. ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇది వచ్చేసి షేప్ పట్టి అండి, ఓకేనా. అంతేనండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను క్లియర్ చేయగలిగితే ఖచ్చితంగా క్లియర్ చేసేస్తాను. నా వీడియో కనుక చివరి వరకు చూసినట్టయితే నలుగురికి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.